అతడో రైతు తనకున్న అర్ధ ఎకరంలో పంట వేసుకుంటూ వేరువారి పొలంలో కూలి పనులకు వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే అతని కూతురు తనకు స్కూటీ కావాలని అడిగింది. కానీ రెక్కాడితే కానీ డొక్కాడని అతడు లక్ష రూపాయలు పెట్టి తన కూతురికి స్కూటీ కొనించలేని పరిస్థితి. కానీ ఆ కన్నబిడ్డ కోరికను తీర్చాలనుకున్న ఆ రైతు కూలి డబ్బుల కోసం కొన్ని నెలల పాటు ఆగాలని తన కూతురికి చెప్పాడు. ఇక ఆమెకు ఇచ్చిన మాట ప్రకారమే ఏడు నెలల తర్వాత ఓ స్కూటీ షోరూంకు తన భార్యతో పాటు బిడ్డను తీసుకెళ్లాడు. స్కూటీని కొనించాడు. అయితే అతడు డబ్బులు ఇచ్చే క్రమంలో ఓ పెద్ద మూటను షోరూం సిబ్బంది చేతుల్లో పెట్టడంతో వాళ్ళు షాక్ అయ్యారు. కానీ ఆ తండ్రి చెప్పిన సమాధానం విని వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ఇంతకీ ఆ తండ్రి తన కూతురి కోరికను తీర్చడానికి పడ్డ కష్టం తెలిస్తే అమ్మ ప్రేమతో పాటు నాన్న త్యాగం కూడా గొప్పదని చెప్తాం. తండ్రి అంటేనే బాధ్యత. తండ్రి అంటే కొవ్వొత్తిలా కరిగిపోతూ తన పిల్లల జీవితాల్లో వెలుగు నింపే గొప్ప వ్యక్తి, త్యాగానికి నిలువెత్తు రూపం. అయితే నాన్న ఎందుకో వెనకబడ్డాడు అన్నట్టు ఈ సమాజంలో తల్లి ప్రేమకు ఉన్నంత విలువ తండ్రి ప్రేమకు ఉండదు. చాలా సందర్భాల్లో తండ్రి చేసే త్యాగాలకు కూడా గుర్తింపు ఉండదు. అయినా కానీ తండ్రి తన పాత్రకు పూర్తి న్యాయం చేస్తూ ఉన్నాడు. సంసార భారాన్ని మోస్తూనే కన్నబిడ్డల ఉజ్వల భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం అలాంటి ఓ తండ్రి గాదే నెటిజన్ల ప్రశంసలను అందుకుంటుంది. వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్ జాష్పూర్ జిల్లాకు చెందిన బజరంగ్ రామ్ భగత్కు కొంత పొలం ఉంది. ఉన్న కొద్దిపాటి పొలంలో చిన్న పంటను వేసుకుంటూ కూలి పనులు కూడా వెళ్తూ జీవనం సాగిస్తున్నాడు. ఏడు నెలల క్రితం అతడి కూతురు చంప స్కూటీ కావాలని బజరంగ్ రామును అడిగింది. అయితే స్కూటీ కొనేంత డబ్బు అతని దగ్గర లేదు. కానీ తన కూతురు అడిగిన కోరికను తీర్చాలని అనుకున్న రామ్ కొన్ని నెలలు ఆగమని ఆమెకు చెప్పాడు. తర్వాత కూతురు అడిగిన స్కూటీ కొనడానికి కావాల్సిన డబ్బులను కూడబెట్టడమే తన ధ్యేయంగా మార్చుకున్నాడు రామ్. కూలి పనికి వెళ్తూ వచ్చిన దాంట్లో నుంచి ప్రతిరోజు కొంత డబ్బు దాచిపెట్టేవాడు. దీంతోపాటు అదనంగా కూలి పనులకు వెళ్ళేవాడు. ఇలా ఏడు నెలల్లోనే లక్ష రూపాయలను జమ చేశాడు. ఈ లక్ష రూపాయల్లో రూపాయి కాయిన్స్ నలభై వేల దాకా ఉండగా మిగతా అరవై వేలు నోట్లు ఉన్నాయి. వీటిని తీసుకొని స్కూటీ షోరూంకి వెళ్ళాడు రామ్. తన కూతురు అడిగిన స్కూటీని ఇప్పించాడు. ఆ క్షణాలు అతనికి ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. అయితే షోరూం సిబ్బంది ముందు కాయిన్స్ మూటను చూసి ఆశ్చర్యపోయారు. ఇదేంటని రామును ప్రశ్నించారు. తన స్టోరీ వాళ్ళకు చెప్పిన తర్వాత వాళ్ళు సంతోషపడ్డారు. రామ్ తన కూతురికి స్కూటీ కొనించడానికి దాచుకున్న రూపాయి రూపాయిని షోరూం సిబ్బంది లెక్కించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఇక రైతు బజరంగ్ రామ్ భగత్కు ప్రమోషనల్ ఆఫర్లో భాగంగా స్కూటీతో పాటు ఓ మిక్సీని కూడా ఇచ్చింది షోరూం యాజమాన్యం. ఇక వీడియో చూసి నెటిజన్లు నాన్న ప్రేమను పొగుడుతూ కామెంట్స్ పెడుతున్నారు. నాన్న ఎందుకో వెనకబడ్డాడు అంటూ ప్రశంసిస్తున్నారు.